నమస్కారం. న్యూఢిల్లీలో జరిగిన ఒక బ్రేక్ఫాస్ట్ మీటింగ్ తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో ఇప్పుడింత పెద్ద సంచలనం ఎందుకు సృష్టిస్తోంది? అసలు ప్రధాని మోదీ కేవలం 15 మంది ఎంపీలతోనే ఎందుకు సమావేశమయ్యారు? సరే, ఈ మీటింగ్ వెనుకున్న అసలు కథేంటి, దాని వెనుకున్న వ్యూహమేంటో ఈరోజు వివరంగా చూద్దాం. చూడండి, ప్రధానమంత్రి ఎంపీలతో కలవడం అనేది మామూలే. కానీ ఈ సమావేశం మాత్రం చాలా భిన్నమైనది. ఎందుకంటే ఇక్కడ చర్చించింది డెవలప్మెంట్ గురించి కాదు, పక్కా politics. ప్రత్యర్థుల్ని ఎలా డీల్ చేయాలి, ఎలాంటి స్ట్రాటజీ ఫాలో అవ్వాలి అనే దానిపై డైరెక్ట్గా చాలా క్లియర్గా డైరెక్షన్స్ ఇచ్చారట. అందుకే పొలిటికల్ సర్కిల్స్లో ఈ మీటింగే ఇప్పుడు హాట్ టాపిక్. ఈ మీటింగ్ స్పెషాలిటీ ఏంటంటే హాజరైన వాళ్ల సంఖ్య కేవలం 15 మంది. అవును, జస్ట్ 15 మెంబర్స్. వీళ్లంతా కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇంకా అండమాన్ నుంచి వచ్చిన BJP ఎంపీలు. అంతేకాని మిత్రపక్షాల ఎంపీలుగాని వేరేవాళ్లుగాని ఎవ్వరూ లేరు. అంటే దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? ఇది పక్కా BJP ఇంటర్నల్ స్ట్రాటజీ మీటింగ్ అన్నమాట. సాధారణంగా చూస్తే మోదీగారు పొలిటికల్ ఇష్యూస్పై అంత డైరెక్ట్గా మాట్లాడరు కదా. కానీ ఈ మీటింగ్లో మాత్రం ఆయన ఫుల్ పొలిటికల్ మోడ్లో ఉన్నారనే టాక్ గట్టిగా వినిపిస్తోంది. ఆంధ్రాలో పరిస్థితేంటి, తెలంగాణలో ఏం చేయాలి అనే విషయాలపై చాలా క్లియర్గా ఒక స్ట్రాటజీతో కూడిన సలహాలు, సూచనలు ఇచ్చారట. సరే, ముందుగా ఆంధ్రప్రదేశ్ విషయానికొద్దాం. ఎందుకంటే ఈ మీటింగ్లో ఏపీ గురించి జరిగిన చర్చే ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. అసలు మోదీగారు ఏపీ గురించి ఏమన్నారు, ఆ వ్యాఖ్యలు ఎందుకు ఇంతలా చర్చనీయాంశమయ్యాయో చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంపై మోదీగారిచ్చిన ఫీడ్బ్యాక్ అందర్నీ కొంచెం ఆశ్చర్యపరిచింది. ఏమన్నారంటే, ఆంధ్రాలో అడ్మినిస్ట్రేషన్ చాలా బాగుంది, దేశవ్యాప్తంగా చూస్తే ఇన్వెస్ట్మెంట్స్ కూడా ఎక్కువగా అక్కడికే వెళ్తున్నాయి అని చెప్పారట. ఇది ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక పెద్ద కితాబని చెప్పాలి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, మేం చేయిస్తున్న ప్రతి సర్వేలో మాకొస్తున్న ప్రతి ఫీడ్బ్యాక్లో ఏపీ గవర్నమెంట్కి పాజిటివ్ రిపోర్టే వస్తోంది అని కూడా అన్నారట. గతంలో బీజేపీ టీడీపీ మధ్య కొన్ని గ్యాప్స్ ఉన్నాయని మనందరికీ తెలుసు. అలాంటి టైంలో ఇప్పుడు డైరెక్ట్గా సెంట్రల్ లీడర్షిప్ నుంచే ఇలాంటి స్టేట్మెంట్ రావడం దేనికి సంకేతం? రిలేషన్స్ మెరుగుపడ్డాయని, కేంద్రం నుంచి ఫుల్ సపోర్ట్ ఉందని చెప్పడానికి అనమాట. అంతేకాదు, ఆంధ్రాలో కూటమి ఇలాగే స్ట్రాంగ్గా కంటిన్యూ అవ్వాలి, మీరంతా కూడా గ్రౌండ్లో చాలా యాక్టివ్గా ఉండాలి అని కూడా చెప్పినట్లు తెలుస్తోంది. సో ఇది జస్ట్ ఒక సలహా కాదు, కూటమిని మరింత బలోపేతం చేయాలనే ఒక డైరెక్ట్ ఆర్డర్ లాంటిదని పొలిటికల్ అనలిస్టులు భావిస్తున్నారు. ఇక ఈ మీటింగ్లో వచ్చిన అన్నింటికన్నా కీలకమైన డైరెక్షన్ బహుశా ఇదేనేమో. జగన్ ప్రభుత్వంపై వస్తున్న విమర్శల విషయంలో మీరెవరూ సైలెంట్గా ఉండొద్దు, బీజేపీ కూడా వాయిస్ గట్టిగా వినిపించాలి అని అన్నారట. అంటే టీడీపీ, జనసేన మాత్రమే కాదు, వాళ్లతో పాటు బీజేపీ కూడా ఫైట్ చెయ్యాలి. సింపుల్గా చెప్పాలంటే బీజేపీ ఇకపై ఏపీ పాలిటిక్స్లో సైలెంట్ పార్ట్నర్గా కాదు, ఒక యాక్టివ్ ఫైటర్గా ఉండాలని క్లియర్గా చెప్పినట్టయింది.
సో ఏపీలో BJP స్ట్రాటజీలో వచ్చిన మార్పు మనకు ఇక్కడ స్పష్టంగా కనిపిస్తోంది. ఇంతకు ముందు ఏపీ పాలిటిక్స్లో BJP సైలెంట్గా ఉంటోందనే ఒక విమర్శ ఉండేది కదా, కాని ఇప్పుడు అలా కాదు. స్టేట్ లెవెల్ ఫైట్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలనే క్లియర్ డైరెక్షన్ వచ్చింది. సరే, అది ఆంధ్రప్రదేశ్ కథ. ఇక తెలంగాణ విషయానికొస్తే అక్కడి BJP ఎంపీలకు కూడా మోదీగారు కొన్ని స్ట్రేట్ ఫార్వర్డ్ సూచనలు ఇచ్చారట. దీన్ని కొందరు ఒక రకమైన పొలిటికల్ కౌన్సిలింగ్ సెషన్ అని కూడా పిలుస్తున్నారు. తెలంగాణ బీజేపీకి ఇచ్చిన రోడ్ మ్యాప్ చాలా క్లియర్గా ఒక 3 పాయింట్ ఫార్మ్యులాలాగా ఉంది. ఫస్ట్ పాయింట్, అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఫెయిల్యూర్స్ని గట్టిగా ఎండగట్టాలి. సెకండ్, తెలంగాణలో బీజేపీయే అసలైన ప్రత్యామ్నాయం అని జనంలోకి తీసుకెళ్లాలి. అండ్ థర్డ్, మోస్ట్ ఇంపార్టెంట్, ఎప్పుడూ ఎలక్షన్ మోడ్లోనే ఉండాలి, గ్రౌండ్లో యాక్టివ్గా పనిచేయాలి. సో ఇవి జస్ట్ సలహాలు కాదు, ఒక క్లియర్ యాక్షన్ ప్లాన్ అన్నమాట. సరే, ఇప్పటిదాకా మీటింగ్లో ఏం జరిగిందో చూశాం. కాని అసలు ప్రశ్న ఏంటంటే, ఈ మీటింగ్కి ఎందుకింత ఇంపార్టెన్స్? దీని నుంచి మనం అర్థం చేసుకోవాల్సిన పొలిటికల్ సిగ్నల్స్ ఏంటి? రండి, ఇప్పుడు దాన్ని విశ్లేషిద్దాం. ఆంధ్రప్రదేశ్కి వెళ్లిన మెసేజ్ని మనం ఒక కంప్లీట్ ప్యాకేజ్గా చూడొచ్చు. ఒకవైపు ప్రభుత్వ పనితీరు బాగుందని చెప్పడం, చంద్రబాబు నాయకత్వాన్ని ఎంకరేజ్ చేయడం, మరోవైపు BJP యాక్టివ్గా ఉండాలని ఆర్డర్ వేయడం, ఇంకా అపోజిషన్ విమర్శల్ని అందరూ కలిసి ఎదుర్కోవాలని చెప్పడం. ఇవన్నీ కలిపి ఒక పవర్ఫుల్ సిగ్నల్ పంపినట్టయింది. పొలిటికల్ అనలిస్టులైతే దీన్ని ఏపీలోని అధికార కూటమికి ఒక బిగ్ బూస్ట్గా చూస్తున్నారు. ఎందుకంటే కేంద్రం మనవెంటే ఉందనే భరోసా గ్రౌండ్ లెవెల్లో పార్టీ క్యాడర్కి ఇచ్చే కిక్కే వేరు. ఇది కేవలం మాటలతో ఇచ్చే సపోర్ట్ కాదు, ఒక స్ట్రాటజిక్ బ్యాకప్ అన్నమాట. సరే, అంతా బాగానే ఉంది. కానీ ఈ ఒక్క మీటింగ్ నుంచి వస్తున్న ఈ సంకేతాలు భవిష్యత్తు గురించి మనకేం చెప్తున్నాయి? ఇది BJP సరికొత్త స్ట్రాటజీకి నాంది పలుకుతుందా? ఈ మీటింగ్ నుంచి బయటకొస్తున్న లీకుల్ని బట్టి చూస్తే తెలుగు రాష్ట్రాల విషయంలో BJP తన గేమ్ ప్లాన్ని పూర్తిగా మార్చేస్తున్నట్టు అనిపిస్తోంది. ఇదేదో చిన్నపాటి మార్పు కాదు, ఒక ఫండమెంటల్ స్ట్రాటజిక్ షిఫ్ట్. అంటే ఇకపై సైలెంట్గా గమనించడం కాదు, పొలిటికల్ నేరేటివ్ని యాక్టివ్గా షేప్ చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నట్టు తెలుస్తోంది. చూడండి, ఈ మీటింగ్కి సంబంధించిన పూర్తి వివరాలు మనకు ఎప్పటికీ తెలియకపోవచ్చు. కానీ మన దగ్గరున్న సమాచారం మాత్రం ఒక పెద్ద ప్రశ్నను మన ముందుంచుతుంది. తెలుగు రాష్ట్రాలపై ఈ కొత్త ఫోకస్ సౌత్ ఇండియా మొత్తంలో BJP ఒక కొత్త అగ్రెసివ్ పొలిటికల్ చాప్టర్ని స్టార్ట్ చేస్తోందనడానికి సంకేతమా? దీని ప్రభావం రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కనిపించనుంది.